ఈరోజు వచ్చిన ఇంకొక సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన ఇంకో సంబంధం వచ్చేసి లక్ష్మీ ప్రసన్న గారు. లక్ష్మీ ప్రసన్న గారు వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించారండి. అక్టోబర్ మూడు తారీఖు జన్మించారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ అండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉంటారండి. అమ్మాయి కూడా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. ఈ అమ్మాయి కూడా హైదరాబాద్లోనే ఉంటారు. అమ్మాయికి డైవర్స్ అయిపోయింది. ఒక అమ్మాయి ఉంటుంది, పాప ఉంది, లివింగ్ విత్ హిమ్ అండి. ఆ పాప ఆవిడతోనే ఉంటుంది. సో ఒకవేళ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఎవరైనా ఫార్టీ ప్లస్ వాళ్ళు మగవారు ఉంటే ఈ అమ్మాయి క్యాస్ట్ క్యాస్ట్ వచ్చేసి ముదిరాజు కాబట్టి ఎవరైనా సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఫార్టీ ప్లస్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ అమ్మాయి కూడా చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉంది. బట్ ఏంటంటే ఆ బాబుని కూడా అలా ఆ పాపని కూడా మీరు ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి ఒకవేళ డైవర్స్ అయిపోయి ఉండి ఫార్టీ ప్లస్ వాళ్ళు ఎవరైనా ఉండి కొంచెం జాబ్ చేస్తూ ఉంటే ఇల్లరికం వెళ్ళాలనుకున్నా కూడా ఈ అమ్మాయి ఒప్పుకుంటుంది. ఎందుకంటే ఈ అమ్మాయికి హైదరాబాద్లో ఓన్ హౌస్ కూడా ఉంది కాబట్టి ఈ అమ్మాయి ఒప్పుకుంటుందండి. అమ్మాయి జాబ్ చేస్తుంది. సో సింగిల్ పేరెంట్స్ ఎవరైనా ఉండి ఫార్టీ ప్లస్ వారు ఎవరైనా ఉంటే ఈ మ్యాచ్ అయితే మీకు మంచి సూటబుల్ మ్యాచ్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. అండ్ ఈరోజు వచ్చిన ఇంకొక సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన ఇంకొక సంబంధం వచ్చేసి అమృతారెడ్డి గారు. అమృతారెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జన్మించారండి. ఆరవ నెల రెండవ తారీఖు జన్మించారు. అమ్మాయి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ అండి. వెయిట్ వచ్చేసి సిక్స్టీ టూ కేజెస్ ఉంటారు. ఈ అమ్మాయి అమృతారెడ్డి గారు వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి గుడాటి రెడ్డి అండి. ఈ అమృతారెడ్డి గారికి కూడా డైవర్స్ అయిపోయింది. ఒక పాప ఉందండి. సో బీటెక్ ఫస్ట్ ఇయర్ పాప ఉంది ఈ అమ్మాయికి. బీటెక్ ఫస్ట్ ఇయర్ పాప ఉంది ఈ అమ్మాయికి. సో ఈ అమ్మాయి కూడా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు హైదరాబాద్లో, ఓన్ హౌస్ ఉంది. ఈ అమ్మాయి కూడా సింగిల్ పేరెంట్. సో మీరు మీలో ఈ అమ్మాయి కూడా సింగిల్ పేరెంట్. మీలో ఎవరైనా సింగిల్ పేరెంట్ అబ్బాయి ఉండి ఉండి రెడ్డిస్ క్యాష్లో ఉంటే ఒకవేళ మీకు పిల్లలు ఉన్నా ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుంది. సేమ్ సెకండ్ మ్యారేజ్ అయ్యి ఉండాలి. సో ఖచ్చితంగా జాబ్ హోల్డర్ అయ్యి ఉండాలంటే వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే ఖచ్చితంగా అబ్బాయి జాబ్ చేస్తూ ఉండాలి. చాలామంది కాల్ చేసి అంటూ ఉంటారు, మేడం మేమైతే జాబ్ చేయలేము, మేము ఇల్లరికం వెళ్ళిపోయి అలాగే ఉంటాము, ఆమె పెడితే తింటాము, ఆమె దగ్గరే ఉంటాము, ఆమెకు భర్త లేడు కదా, ఇలాంటివి అయితే మీరు అసలు నాకు ఫోన్ చేసి డిస్కషన్ చేయొద్దండి. నాకు చాలా కస్టమర్స్ ఉంటారు, సో చాలా బిజీగా ఉంటాం కాబట్టి ఇలాంటి పిచ్చి కాల్స్ అయితే చేయకండి. వీలైనంత వరకు జెన్యూన్ కస్టమర్స్ ఖచ్చితంగా మాకు పెళ్ళి కావాలి, లేట్ అయింది అనుకునే వారు మాత్రమే నాకు కాల్ చేయండి. అలాంటి సర్వీస్ అయితే మేము ఇవ్వం. ఏదో వెళ్ళి అక్కడ ఉండి తింటాము ఉంటాము, సెకండ్ మ్యారేజ్ ఇల్లరికం వెళ్తాము, ఇలాంటి పిచ్చి కాల్స్ చేయండి. ఆల్రెడీ వాడికి వైఫ్ ఉంటుంది, ఇంట్లో వైఫ్ పిల్లలు ఉంటారు. ఏదో గొడవ పడి మ్యారేజ్ బ్యూరోలకు ఫోన్ చేసి ఇలా రెండో సంబంధం ఇల్లరికం వెళ్ళిపోయి వాడు ఆమె దగ్గర ఉందామని ఏదో ప్లాన్ చేస్తారైతే ఖచ్చితంగా ప్లాన్ చేస్తారు. సో వాళ్ళు కూడా చేసుకునే వాళ్ళు డైరెక్ట్ తీసుకొచ్చి ఏమి ఇంట్లో పెట్టుకోరు కదండి, ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకుంటారండి. వీలైనంత వరకు లీగల్గా డైవర్స్ అయిపోయిన వాళ్ళు, ఫస్ట్ మ్యారేజ్ వాళ్ళు, అమెరికా సంబంధాలు, తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, కర్ణాటక అన్ని ఏరియాలలో మేము సంబంధం చూస్తామండి.
అన్ని భాషల ఎంప్లాయీస్ మా దగ్గర ఉన్నారండి. కర్ణాటక నుండి చేసే వాళ్ళు చాలామంది అంటారు మేము కర్ణాటక లాంగ్వేజ్ అర్థం కాదు, వీళ్ళు తెలుగు, అలా ఏం లేదు. కర్ణాటక ఎంప్లాయీస్ కూడా మా దగ్గర ఉన్నారు. తెలుగు వాళ్ళు ఉన్నారు, హిందీ వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు. సో మీరు ఎక్కడ నుండి కాల్ చేసినా మేమైతే సంబంధాలు చూస్తాము. మీరు మా వివరాలన్నీ తెలుసుకోండి, రిజిస్టర్ చేసుకోవాలి. ఇది మొత్తం తెలుసుకున్న తర్వాతనే కాల్ చేయండి. మా దగ్గర అయితే ఎటువంటి ఫ్రీ సర్వీస్ లేదు. సో మీకైతే అర్థమైందని నేను అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.